ఎంత జాలి యేసువా, ఇంతయని ఊహించలేను. ఎంత జాలి యేసువా, హానికరుడ హింసకుడను, దేవదూషకుడను నేను. హానికరుడ హింసకుడను, దేవదూషకుడను నేను. అవిశ్వాసి నైన నన్ను, అవిశ్వాసి నైన నన్ను ఆదరించినావుగా, ఎంత జాలి యేసువా. రక్షకుండ నాకు బదులు శిక్షననుభవించినావు. రక్షకుండ నాకు బదులు శిక్షననుభవించినావు. సిలువయందు సొమ్మసిల్లి, సిలువయందు సొమ్మసిల్లి చావుందితివి నాకై. ఎంత జాలి యేసువా. ఏమి నీకర్పించగలను, ఏమి లేని వాడనయ్యా. ఏమి నీకర్పించగలను, ఏమి లేని వాడనయ్యా. రక్షణంపు పాత్రనేతి, రక్షణంపు పాత్రనేతి స్తోత్రమంచు పాడెదా. ఎంత జాలి యేసువా.
నీదు నామమునకు ఇలలో భయపడెడి వారి కొరకై, నీదు నామమునకు ఇలలో భయపడెడి వారి కొరకై, నాదుడా నీవిచ్చు మేలు, నాదుడా నీవిచ్చు మేలు, ఎంత గొప్ప దేసువా, ఎంత జాలి యేసువా. నేను బ్రతుకు దినములన్నీ క్షేమమెల్ల వేళలందు, నేను బ్రతుకు దినములన్నీ క్షేమమెల్ల వేళలందు, నిశ్చయముగా నీవు నాకు, నిశ్చయముగా నీవు నాకు ఇచ్చువాడ ప్రభువా. ఎంత జాలి యేసువా. నాదు ప్రాణ మునకు ప్రభువా, సేద తీర్చువాడ వీవు, నాదు ప్రాణ మునకు ప్రభువా, సేద తీర్చువాడ వీవు, నాదు కాపరివి నీవు, నాదు కాపరివి నీవు, నాకు లేమి లేదుగా. ఎంత జాలి యేసువా. అందరిలో అతి శ్రేష్ఠుండా అద్వితీయుడగు యేసయ్యా, అందరిలో అతి శ్రేష్ఠుండా అద్వితీయుడగు యేసయ్యా, హల్లెలూయా స్తోత్రములతో హల్లెలూయా స్తోత్రములను హర్షముతో పాడెదా. ఎంత జాలి యేసువా, ఇంతయనియు హించలేను. ఎంత జాలి యేసువా. ఈరోజు ప్రకటన రాసిన గ్రంథము 7వ అధ్యాయం చదువుకుందాం. అటు తర్వాత భూమి యొక్క నాలుగు దిక్కులలో నలుగురు దేవదూతలు నిలిచి ఉండి, భూమి మీదనైనను సముద్రం మీదనైనను ఏ చెట్టు మీదనైనను గాలి వీచకుండునట్లు భూమి యొక్క నాలుగు దిక్కుల వాయువులను పట్టుకొని ఉండగా చూచితిని. మరియు సజీవుడగు దేవుని ముద్రగల వేరొక దూత సూర్యోదయం నుండి పైకి వచ్చుట చూచితిని. భూమికిని సముద్రమునకు హాని కలుగజేయుటకై అధికారం పొందిన ఆ నలుగురు దూతలతో ఆ దూత, మేము మా దేవుని దాసులను వారి నొసళ్ళ యందు ముద్రించు వరకు భూమికైనను సముద్రంకైనను చెట్లకైనను హాని చేయవద్దని బిగ్గరగా చెప్పెను. మరియు ముద్రింపబడిన వారి లెక్క చెప్పగా వింటిని. ఇశ్రాయేలు గోత్రములన్నింటిలో ముద్రింపబడిన వారు 1,44,000 మంది. యూదా గోత్రంలో ముద్రింపబడిన వారు 12,000 మంది. రూబేను గోత్రంలో 12,000 మంది. గాదు గోత్రంలో 12,000 మంది. ఆషేరు గోత్రంలో 12,000 మంది. నఫ్తాలి గోత్రంలో 12,000 మంది. మనష్షే గోత్రంలో 12,000 మంది. షిమ్యోను గోత్రంలో 12,000 మంది. లేవి గోత్రంలో 12,000 మంది. ఇశ్శాఖారు గోత్రంలో 12,000 మంది. జెబూలూను గోత్రంలో 12,000 మంది. యోసేపు గోత్రంలో 12,000 మంది. బెన్యామీను గోత్రంలో 12,000 మంది ముద్రింపబడిరి. అటు తర్వాత నేను చూడగా, ఇదిగో, ప్రతి జనంలో నుండి, ప్రతి వంశంలో నుండి, ప్రజల్లో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడునూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహం కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూర మట్టలు చేత పట్టుకుని సింహాసనం ఎదుటకు గొర్రెపిల్ల ఎదుటను నిలబడి, సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రెపిల్లకు మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. దేవదూతలందరూ సింహాసనం చుట్టూను పెద్దల చుట్టూను ఆ నలుగు జీవుల చుట్టూను నిలబడిండిరి. వారు సింహాసనం ఎదుట సాష్టాంగపడి, ఆమెన్, యుగయుగముల వరకు మా దేవునికి స్తోత్రం, మహిమయు, జ్ఞానము, కృతజ్ఞత స్తుతియు, ఘనతయు, శక్తియు, బలమును కలుగును గాకని చెప్పుచు దేవునికి నమస్కారం చేసిరి. ఆమెన్.
పెద్దల్లో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకుని వీరెవరు, ఎక్కడి నుండి వచ్చిన నన్ను అడిగాను. అందుకు నేను, అయ్యా, నీకే తెలియననగా అతడు ఈలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తంతో తమ వస్త్రములను ఉదుకొనిన వాటిని తెలుపు చేసుకునిరి. అందువలన వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రింబగళ్ళు ఆయన ఆలయంలో ఆయన సేవించుచున్నారు. సింహాసనాసీనుడైన వాడు తానే తన గుడారం వారి మీద కప్పును. వారికి ఇక మీదట ఆకలైనను దాహమైనను ఉండదు. సూర్యుని ఎండైనను ఏ వడగాలైన వారికి తగలదు. ఏలనగా సింహాసన మధ్యమందు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్పబిందును తుడిచివేయును. ప్రార్థన చేసుకో.
నేను చేస్తా.
చెయ్యి. ఇంగ్లీష్లో చెయ్యి.
ఇంగ్లీష్లో.
నేర్చుకున్నా, ఇంగ్లీష్లోనే చేయాలి.
తెలుగులోనే.
ప్రేంగ్లేస్ ప్రభా, జీవన జ్యోతిపతి, మరోసారి ఈ సాయంకాల సమయంలో ప్రభా ప్రకటన గ్రంథము 7వ అధ్యాయం నుంచి కొన్ని వచనాలు మేము చదవగలుగుతాం ప్రభా. దీంట్లో 1,44,000 మంది అనగా ప్రతి గోత్రం నుంచి 12,000 మంది చొప్పున ముద్రింపబడిన వారిని మీరు ప్రభా వారి మీద ఎలాంటి ఆపద జరగకూడదని మీరు ముద్రేశారు. వారితో పాటు ముఖ్యంగా 9వ వచనంలో ప్రభా, అటు తర్వాత నేను చూడగా ప్రతి జనంలో నుండి, ప్రతి వంశంలో నుండి, ప్రజల నుండి, ఆయా భాషలు మాట్లాడుచున్న వారిలో నుండి లెక్కింపజాలని యొక్క గొప్ప సమూహం కనబడిందని చెప్పారు ప్రభా. ఆ సమూహంలో మేము కూడా ఉండుటకు మీరు ఇచ్చిన అవకాశం బట్టి, అధికారం బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. తర్వాత వీరికి ఎలాంటి హాని కలగకుండా సింహాసనం మధ్య ఉండి గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్ద వారిని నడిపించును. వారి కన్నుల నుంచి ప్రతి బాష్పబిందును తుడిచివేయని మీరు సెలవిచ్చారు ప్రభా. వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములు వదులుకున్న వారిని మీరు వారికి సాక్ష్యం ఇచ్చినట్టు చూస్తున్నాం ప్రభా. ఇటువంటి గొప్ప సాక్ష్యము మా జీవితం కలిగి ఉండుటకు ప్రభా మీరు ఇచ్చిన రక్షణ చేత పట్టుకొని ముందుకు సాగే ధన్యత మాకు అనుగ్రహించమని కుటుంబ పరంగా, అదేవిధంగా వ్యక్తిగత జీవితంలో కూడా ప్రభా పిల్లల్ని ఏ విధంగా పెంచాలో, మేము ముందుకు ఏ విధంగా సాగాలో మీరే మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. మేము చేస్తున్న అనుదిన పనిలో మీరు మాకు తోడుగా ఉండండి ప్రభా. ప్రతి విషయంలో మీ నామకు ఘనత తెచ్చే బిడ్డలుగా మీరే మమ్మల్ని ఆయత్తపరచమని వేడుకుంటాం ప్రభా. మాటల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా ప్రభా మమ్మల్ని మేము కట్టడి చేసుకుని ప్రభా మాకు మాటలు ప్రభా మితంగా ఉండులాగున మేము లాస్ట్ వీక్ చూసినట్టు ప్రభువా, నాలుక చిన్నదైనప్పటికీ ప్రభువా, కొండనంతటిని అడవినంతటిని చిన్న అగ్గిపుల్ల చేత నిప్పు అంటించబడినని చెప్పారు ప్రభువా. యాకోబు రాసిన పత్రికలో కూడా మీరు నాలుక గురించి, నాలుకను అదుపు చేయగలవాడు ఎవరు లేరని మీరు సెలవిస్తున్నారు ప్రభువా. అటువలే మేము కూడా మా మాటలందు, మా తలంపులందు, మా క్రియలందు మీకు ప్రయోజనకరంగా ఉండేవారంగా మీరే మమ్మల్ని ఆయత్తపరచమని వేడుకుంటూ, ఈ రాత్రికాల ఆశీర్వాదాలు మాపై కుమ్మరించమని, రేపు ఉదయకాలం తిరిగి మేము మందిరానికి వెళ్ళి మేము ఆరాధించుటకు, స్తుతించుటకు మాకు యోగ్యత అనుగ్రహించమని వేడుకుంటూ, నజరేయుడైన యేసు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.